VTV Telangana news కి స్వాగతం.
కొత్తపేట డివిజన్ పరిధి నాగేశ్వర్ నగర్ కాలనీ రోడ్డు నెంబర్ 6లోని శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయ 9వ వార్షికోత్సవ వేడుకలు 2 రోజులు ఎంతో ఘనంగా జరిగాయి. 2 రోజుల్లో భాగంగా సుదర్శన హోమంతో పాటు మాన్యసూక్త హోమం, తదనంతరము విశేష అభిషేకాలు, శిఖరాభిషేకము, ఘనంగా అన్నదాన కార్యక్రమము, సాయంత్రము కాలనీ పురవీధుల్లో పల్లకి ఊరేగించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 9 సంవత్సరాల నుండి ఇక్కడ ఇదే విధంగా ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా భక్తి శ్రద్ధలతో విశేషమైన పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. కాలనీ వాసులంతా ఐక్యమత్యంతో ఈ వేడుకల్లో పాల్గొంటారని అన్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరము వార్షిక వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆ దాసాంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Ankathi Srikanth, vice chairman Juttukonda Satish, secretary Garepalli Ramesh, కోశాధికారి పుట్ట రవీందర్ రెడ్డి, కాలనీ వాసులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.